Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అని నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నలభై ఆరవ సంకీర్తన మొదటి వాక్యాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. రెండవ లైన్ చూడండి. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనమా, ఈ చదవబడిన వాక్య భాగంలో నుంచి దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో నమ్మదగిన వారు ఉన్నారా? ఈరోజు కట్టుకున్న భర్త భార్యకి నమ్మకంగా ఉంటున్నాడా? కట్టుకున్న భార్యకి భర్త నమ్మకంగా ఉంటున్నాడా? పిల్లలు తల్లిదండ్రులకు నమ్మకంగా ఉంటున్నారా? ఎవరైనా నమ్మకస్తులు ఈ భూమి మీద కనబడుతున్నారా? ఈ రోజున నమ్మకస్తులు లేక దేశం ఏమైపోతుంది? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటాడు. ఏమండి, వెళితే ఆత్మహత్య చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు డెడ్ బాడీని. ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేని పరిస్థితి. ఒక తండ్రి ఒక కూతుర్ని హత్య చేశాడు ఆస్తి కోసం. ఎవరిని నమ్మాలి? ఈ రోజున మన రీసెంట్గా ఒక వ్యక్తి ఇద్దరు కొడుకులను, ఆయనకి యాభై రెండు సంవత్సరాలంట, ఇక్కడే మహబూబ్ నగర్ దగ్గర ఎక్కడో జరిగింది చూడండి. అప్పులు పాలైపోయి బెట్టింగ్ ల్యాప్లకి పిల్లలు అలవాటు పడి, ఏమండి, ఈ ఇన్సూరెన్స్ కనుక కట్టుకుంటే కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది, మా నాన్న చంపేద్దామని ఒక పాముని తీసుకొని వచ్చి ఆ తండ్రి పనుకుంటే ఆ తండ్రి మీద వేసేశారు. ఆయన పెద్దగా అరిసేలేకే తర్వాత వాళ్ళు వీళ్ళు వచ్చి దాన్ని త్రప్పించారు. తర్వాత మరలా రెండో రోజు దానికంటే భయంకరమైన విషపూరితమైన పాముని తీసుకొచ్చి తండ్రి మెడ మీద ఇస్తే కాటేసి అక్కడికక్కడికే చనిపోయాడు. ఆ ఇన్సూరెన్స్ కావాలని వారం రోజుల్లోనే వెళ్ళి వారి మాటలు వారి విధానాన్ని పసిగట్టి పోలీసులకు ఎంక్వైరీ చేస్తే నిజం ఒప్పుకున్నారు, ఈ ఎల్ఐసి డబ్బుల కొరకు తండ్రిని చంపామని. ఏమండి, ఎవరిని నమ్ముతున్నావు ఈ రోజుల్లో? ఎవరిని నమ్ముతున్నావు? ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరిని దుర్గంగా చేసుకున్నావు?
ఊరు బలము, కండ బలము, ధన బలము, ఏమండి ఎవరు ఏమి చేయలేరు, అవసరానికి వాడుకుంటారు. నేనంటాను, దేవుణ్ణి నువ్వు నమ్మితే నిశ్చయముగా నా దేవుడు నిన్ను విడిపించునుగాక. ఏమండి, యేసు ప్రభులు వారు ఇలాగనే ఒక గలిలయ సముద్రంలో నుంచి ఓడ ప్రయాణం చేస్తూ వెళ్ళాడు. ఆ ఓడ ప్రయాణంలో భయంకరమైన తుఫాను వచ్చింది. ఈ తుఫాను రాగానే ఒక్కసారిగా ఈ శిష్యులందరూ కంగారు పడిపోయారు, ఉలిక్కి పడ్డారు, భయపడ్డారు. ఏం చేయాలో అర్థం కాలేదు. నజరేయుడైన యేసు, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని వెళ్ళి అడిగితే, ఏయ్ గాలి ఆగు, సముద్రమా ఆగు. చూశారండి, నిమ్మలమైపోయి. వారు ఎవరిని ఆశ్రయించారంటే యేసు ప్రభుని ఆశ్రయించారు. ఈ రోజున నీ జీవితంలో వస్తున్న తుఫానులు, నీ కుటుంబంలో వస్తున్న కష్టాలు, నీ జీవితంలో ఎదురవుతున్న బాధలు, వాటన్నిటిని విడిపించగలిగిన శక్తి సామర్థ్యం కలిగిన వాడు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు. హల్లెలూయా. ఆయన్ని నమ్ముకో, ఖచ్చితంగా నీ ప్రతి పరిస్థితి అనుకూలముగా మార్చి నీ నోటి నిండా నవ్వునిచ్చి నీ వెళ్ళిన చోటనెల్లా గొప్ప జయం అనుగ్రహించునుగాక. చూడండి, ఆ సింహాల గృహలో దానియేలు కూడా దేవుని మీద నమ్మకం కదా, అక్కడికి వెళ్ళి కూడా ప్రార్థన చేశాడు. సింహాలు ఏం చేయలేదండి. ఏమండి, చెరసాలు ఏం చేయలేకపోయాయండి. నువ్వు దేవుణ్ణి నమ్మితే ఆ కృప దేవుడు నీకు ఇస్తాడు. సింహాల గృహలోనైనా క్షేమమీయగలవు, చెరసాలనైనా స్తుతిశాల చేసేదవు. హల్లెలూయా. ఈ రోజున చెరసాల నుంచి విడిపించిన వాడు, సింహాల గృహలో నుంచి విడిపించిన వాడు మందుబాబులు మందుశాల నుంచి విడిపించలేడా? ఖచ్చితంగా దేవుని మీద నువ్వు నమ్మకం పెట్టుకొని ఉంటే ఆయన నిన్ను విడిపించి విజయోత్సవముతో ఊరేగించునుగాక. ఆమేన్. దేవుడి మాటలను దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన దేవా, స్తోత్రాలు. నిన్ను ఆశ్రయించిన వారిని నిన్ను విడిచిపెట్టవు. నువ్వు నమ్మదగిన దేవుడు గనుక ఈ వాక్యం వింటున్న ప్రతి వారు నిన్ను నమ్ముకొని మారు మనసు బాప్తిసం తీసుకొని గొప్ప విజయాలు చూసే భాగ్యము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఏమండి, ఈ వాత్సల్యత వింటున్నారు కదూ, అనేకులకు షేర్ చేయండి, తెలియపరచండి. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.